Children to study or job or misunderstanding, thank God. Tell them thank God. Don't worry about that. మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీకు కొంచెం ఏదో సహాయం చేయండి. అందుకే దానికోసం ఏడ్చొద్దండి. అయ్యో నేను చేయలేకపోయానే ఎందుకు, అదే ఒక దుఃఖం, అదే ఒక పాపం నీకు. నా చేతనైతే నేను చేస్తాను అంతే. ఇది మొండితనం రావాలి మీకు దత్తభక్తులకి, అప్పుడే మీరు బాగుంటారు, లేకపోతే బాగుంటారు మీరు. మనశ్శాంతి ఉండదు మీకు, మనశ్శాంతి ఉండదు మీకు. మీకు మనశ్శాంతి కావాలంటే ఒక రహస్యం చెప్తాను. వదిలేసి వాళ్ళు వదిలేసి పోని. మీ నాన్న మీ అమ్మ మీద కోపం, ఓకే thanks, దానికోసం ఏడ్చొద్దండి. బాగా చెప్తున్నా, ఏడ్చొద్దండి. నా కోసమే ఏడ్చండి అని చెప్పాడు భగవద్గీతలో, భాగవతంలో. ఎందుకు ఏడుస్తావు డబ్బు కోసం? Don't cry to money, don't cry for land, don't cry house, don't cry children, don't cry anything for your. ఎంత ఉందో దాంతో తృప్తిగా ఉండండి. దాంతో తృప్తినే సాధన అంటారు, తృప్తినే దేవుడు. The satisfaction itself God.